బీఆర్ఎస్ సీనియర్ నేత Secunderabad MLA పద్మారావు గౌడ్ గుండెపోటుకు గురయ్యారు. ప్రస్తుతం కుటుంబంతో కలిసి డెహ్రాడూన్లో పర్యటిస్తున్న పద్మారావు గౌడ్కు ఒక్కసారిగా హార్ట్అటాక్ వచ్చింది. అప్పటి వరకు కుటుంబ సభ్యులతో హుషారుగా ఉన్న పద్మారావు గౌడ్కు గుండెపోటుకు గురికావడంతో వెంటనే అప్రమత్తమైన కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. సకాలంలో ఆసుపత్రికి తీసుకెళ్లడంతో పద్మారావు గౌడ్కు వైద్యులు వెంటనే చికిత్స చేశారు. ఈ క్రమంలో పద్మారావుకు స్టంట్ చేశారు. దీంతో ఆయన ప్రాణాపాయం నుంచి బయటపడ్డారని, ప్రస్తుతం పద్మారావు గౌడ్ ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. దీంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. కాగా పద్మారావు గౌడ్ను కుటుంబ సభ్యులు ఈ రోజు రాత్రికే హైదరాబాద్కు తీసుకురానున్నట్టు తెలుస్తోంది. మరోవైపు పజ్జన్న అని ఎంతో ప్రేమగా పిలుచుకునే తన అభిమాన నేతకు గుండెపోటు వచ్చిందని తెలియడంతో కార్యకర్తలు, అభిమానులు, బీఆర్ఎస్ శ్రేణులు, నియోజకవర్గ ప్రజలు ఆందోళనకు గురయ్యారు. కాగా ప్రస్తుతం పద్మారావు గౌడ్ ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేదని, ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని తెలియడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే పద్మారావు గౌడ్ ప్రస్తుతం డెహ్రాడూన్లో ఉన్నప్పటికీ ఈ విషయం తెలిసిన వెంటనే బీఆర్ఎస్ శ్రేణులు ఆయన్ని ఇంటికి తరలి వెళ్లారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఇక పద్మారావు గౌడ్ ఆరోగ్య పరిస్థితిపై బీఆర్ఎస్ అధిష్టానం ఆరా తీసినట్లు తెలిసింది. కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ప్రస్తుతం హెల్త్ కండిషన్ గురించి అధినేత KCR, party working president KTR తెలుసుకున్నట్టు సమాచారం. అయితే ఆపరేషన్ పూర్తి కావడంతో పద్మారావును ఈరోజు రాత్రికే హైదరాబాద్ తీసుకురానున్నట్టు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. సికింద్రాబాద్ను పలుమార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పద్మారావు గౌడ్ మాస్ లీడర్గా, పేదల నాయకుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు. నియోజకవర్గ ప్రజలతో నిత్యం టచ్లో ఉంటూ వారి సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కరించి భరోసా ఇస్తూ పేదల పెన్నిదిగా పేరు సంపాదించారు. అటు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మొదటిసారి మంత్రిగా, రెండోసారి డిప్యూటీ స్పీకర్ పదవులు నిర్వర్తించి అటు పార్టీ అధిష్టానంతోనూ ఇటు ప్రజలతోనూ మంచి మార్కులే వేయించుకున్నారు పద్మారావు గౌడ్.